కావాలని మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెక్ డే ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ ముఖ్యంగా ఏంటంటే చిన్న వయసులో రావడం అనేది తక్కువ ఫీమేల్స్ లో ఎస్పెషల్లీ పెరి మెనోపాజల్ అండ్ మెనోపాజల్ ఏజ్ గ్రూప్ అంటే మన ఇండియన్స్ కి జనరల్ గా ఈ మధ్యన ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కి మోస్ట్లీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కి మెనోపాజ్ దాటాక హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఎందుకంటే హార్మోన్ లెవెల్స్ తగ్గాక మన బ్లడ్ క్లాటింగ్ టెండెన్సీ పెరుగుతుంది అది ఒకటి రెండో విషయం ఏంటంటే ఫీమేల్ పేషెంట్స్ లో లెస్ దాన్ బిలో ఫార్టీ ఇయర్స్ లో హార్ట్ అటాక్ వచ్చింది అంటే వేరే వేరే రిస్క్ గారు అరెస్ట్ అంటే హార్ట్ అటాక్ హార్ట్అక్ అవునండి కార్డియా అరెస్ట్ అంటే దానికి వేరే వేరే కారణాలు ఉంటాయి అందులో హార్ట్ అటాక్ ఒక కారణం హార్ట్ అటాక్ అంటే రక్తనాళల్లో బ్లాక్స్ రావడం బ్లడ్ క్లాట్ అవడం గానీ అథరోస్ అంటారు కదా బ్లాక్ బ్లాక్ హార్ట్ అటాక్ అంటారు దానికి అల్టిమేట్ గా అయ్యేది కార్డియా అరెస్ట్ పల్స్ ప్రాబ్లమ్ వల్ల హార్ట్ రేట్ ఇరెగ్యులారిటీస్ వల్ల కార్డియాక్ అరెస్ట్ అయితే ఇంకా డెత్ డాక్టర్ గారు అయితే అంటే ఒకవేళ టైం కి ఇంటర్వెన్షన్ చేయగలిగినప్పుడు ఆర్ సిపిఆర్ అంటారు కదా కార్డియో పల్మనరీ రిసెసిటేషన్ టైమ్లీ సిపిఆర్ చేయగలిగిన టైం అవసరం పడితే ఒకవేళ హార్ట్ రేట్ ఎక్కువ ఉందంటే అంటే గుండె వేగం పెరిగిందంటే షాక్ ఇవ్వడం అంటే వేరే కారణాలకి మనం టైం కి ఇంటర్వెన్షన్ చేయగలిగితే అప్పుడు కార్డియాక్ అరెస్ట్ నుంచి బయటపడచ్చు పేషెంట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి ఎస్ అయితే డాక్టర్ గారు హార్ట్ అటాక్ వచ్చే ముందు కొన్ని లక్షణాలు కనిపిస్తాయి అంటారు అట్లాంటి లక్షణాలు అంటే ఏంటి అసలు హార్ట్ అటాక్ ని ఎలా గుర్తించాలి మనం అక్కడైతే గుర్తించలేకపోయామే అనుకోవచ్చా మేబీ వాళ్ళు లేట్ గా ఉండొచ్చు ఇంకొకటి ఏంటంటే యంగర్ ఏజ్ లో వాళ్ళకి ఫస్ట్ డౌట్ రాదనమాట ఇది గుండె నొప్పి అని గ్యాస్ట్రైటిస్ అనుకోని ఇగ్నోర్ చేస్తారు చాలా మంది కోమార్బిడిటీస్ అంటే డయాబెటీస్ లేదు ఇన్ డైరెక్ట్ సైన్స్ ఆఫ్ హార్ట్ అటాక్ అనమాట సో చాలా మందికి అదే వాళ్ళకి రాత్రి లేస్తారు వన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్స్ లో అవుతాయి హార్ట్ అటాక్స్ ఎక్కువ బిట్వీన్ త్రీ టు ఫోర్ ఏఎం ఎందుకంటే అప్పుడు మన బాడీలో సింపథెటిక్ సిస్టమ్ ఒకటి ఉంటది అది హైయెస్ట్ స్పీక్ లో ఉంటుంది యాక్టివిటీ అప్పుడే హార్ట్ రేట్ బ్లడ్ ప్రెషర్ అన్ని ఎక్కువ ఉంటాయి అప్పుడే అటాక్స్ వస్తాయి సో ఆ టైంలో ఏదో అన్ఈజీనెస్ గా గ్యాస్ట్రిక్ డిస్కంఫర్ట్ అనుకోని లేచారు అనుకోండి బెటర్ టు గెట్ కన్సల్ కన్సల్టేషన్ ఎర్లియర్ అండ్ నడిచినప్పుడు చెమటలు ఎక్కువ రావడము బరువు ఎక్కువ అనిపించడం కూర్చోడానికి అంటే కూర్చున్నప్పుడు తగ్గడం అనేవి అన్ని కార్డియాక్ సిటమ్స్ అనమాట అటాక్ సిమ్టమ్స్ మేము చూస్తుంటాం ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత కూడా వస్తారు అంటే వాళ్ళకి తెలియక ఇది గుండె నొప్పి అని తెలియక లేట్ గా వస్తారు ట్వెల్వ్ అవర్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అప్పటికి ఆల్రెడీ డామేజ్ అవుతుంది మనం స్టెంట్ వేసిన సమ్ కొందరికి ఏమవుతుంది అంటే ఆ స్కార్ ఏదైతే ఉంటుందో కండరంలో దానివల్ల దాని వల్ల హార్ట్ రేట్ పెరుగుతుంది అంటారు డిఫికల్ట్ డాక్టర్ గారు రాకూడదు హార్ట్ హెల్దీగా ఉండాలంటే సో మన సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ చాలా జాగ్రత్తలు చెప్పారు డాక్టర్ గారు ఒక నాలుగు జాగ్రత్తలు అంటే ఏం చెప్తారు అదే అండి ముఖ్యంగా మీ కంట్రోల్ ఉన్నవి అంటే ఒబీసిటీ తగ్గించాలి మీకు తెలిసిన వాళ్ళు కూడా ఒబిజీ ఉన్నారు మీరు కూడా ఒబిజు ఉన్నారు అంటే చాలా యాక్టివ్ గా దాన్ని కంట్రోల్ చేయడానికి వేరే వేరే ఐ మీన్ రకాలు ఉన్నాయి వన్ ఇస్ ఎక్సర్సైజ్ రెగ్యులర్ ఎక్సర్సైజ్ థర్టీ మినిట్స్ పర్ డే ఫైవ్ డేస్ వీక్ ఇంకొకటి ఏంటంటే డయట్ లో ఫ్రైడ్ ఫుడ్ వేపుడ్లు తగ్గించాలి పచ్చళ్ళు అప్పుడు అన్ని కంట్రోల్ లో ఉండాలి ఫ్రూట్స్ వెజిటబుల్స్ అని నచ్చు తీసుకోవాలి అండ్ మన బిఎమ్ఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్ నార్మల్ ఏజ్ లో ఉండేటప్పుడు చూడాలి దట్స్ బిట్వీన్ ఎయిటీన్ పాయింట్ సెల్ ఎనీథింగ్ మీకు స్ట్రెస్ రిలీవ్ మ్యూజిక్ అవ్వచ్చు మూవీ అవ్వచ్చు వాకింగ్ అవ్వచ్చు ఎనీథింగ్ బట్ టేక్అవుట్ సమ్ టైమ్ ఫర్ స్ట్రెస్ రిలీఫ్ అండ్ వెరీ ఇంపార్టెంట్ స్మోకింగ్ మేము చాలా మంది నిన్న రాత్రి కూడా ముప్పై తొమ్మిది సంవత్సరాల మేల్ పేషెంట్ వచ్చారు హార్ట్ అటాక్ తో స్టెంట్ వేసాము అట్ ఓకే నా బట్ స్మోకర్స్ దే ఆర్ మోస్ట్లీ స్మోకర్స్ సో అండ్ స్మోకింగ్ అదే మళ్ళీ మోడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ కంట్రోల్ లో ఉన్నాయి ఎన్ని సిగరెట్స్ తాగొచ్చు అని అడుగుతారు సిగరెట్ రెగ్యులర్ ఇస్ నో పర్మిసబుల్ లిమిట్ ఆఫ్ స్మోకింగ్ అండ్ రెండు రెండేళ్ళ తర్వాత అంటే స్మోకింగ్ మానేసిన రెండేళ్ల తర్వాత రిస్క్ ఎంత తగ్గుతుందంటే ఎప్పుడు సిగరెట్ ముట్టుకునే వాళ్ళకి అంతా సేమ్ రిస్క్ కమ్స్ డౌన్ సో మచ్ స్టాప్ స్మోకింగ్ అండ్ బీపీ షుగర్ కొలెస్ట్రాల్ ఉన్న పేషెంట్స్ రెగ్యులర్ చెకప్స్ లో ఉండి రెగ్యులర్ గా డాక్టర్ తో టచ్ లో ఉండి అవన్నీ కంట్రోల్ లో పెట్టుకుంటే హార్ట్ ఇస్ గోన్ బి ఫైన్ డాక్టర్ గారు కోవిడ్ వచ్చి తగ్గిన వాళ్ళు చాలా సీవియర్ గా కోవిడ్ వచ్చి తగ్గిన వాళ్ళలో ఈ రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుందనేది ఒకటి వినిపిస్తూ ఉంది దీనిలో నిజం ఎంత మరి అలాంటి వాళ్ళు ఎలాంటి చెకప్స్ అనేవి చేయించుకోవాలి ఎన్నాళ్ళకి ఒకసారి చేయించుకోవాలి చాలా చక్కగా చెప్పారండి ఏ కొంచెం డిస్కంఫర్ట్ ఫీల్ అవుతున్నా ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్లాలని కోరుకుందాం డాక్టర్ గారు సో అక్కడికి వెళ్తే అది గ్యాస్ నొప్పి హార్ట్ పెయిన్ అనేది వాళ్ళు నిర్ధారణ చేస్తారు సో ఇలాంటివి జరగకుండా ఉంటాయి ఖచ్చితంగా టెస్ట్లు అనేవి చేయించుకోవాలి సో రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి లేకుండా చూసుకునే విధంగా మన లైఫ్ స్టైల్ అనేది డిజైన్ చేసుకోవాలని కోరుకుందాం డాక్టర్ గారు ధన్యవాదాలు కేర్ డాక్టర్ గారు కార్డియా అరెస్ట్ అంటే హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత కార్డియా అరెస్ట్ అవుతుంది కదండి అవునండి కార్డియా అరెస్ట్ అంటే దానికి వేరే వేరే కారణాలు ఉంటాయి అందులో హార్ట్ అటాక్ ఒక కారణం హార్ట్ అటాక్ అంటే రక్తనాళల్లో బ్లాక్స్ రావడం బ్లడ్ క్లాట్ అవ్వడం గానీ అథరోస్ అంటారు కదా బ్లాక్ బ్లాక్ దానికి అటాక్ అంటారు దానికి అల్టిమేట్ గా అయ్యేది కార్డియా అరెస్ట్ మస్ట్ ప్రాబ్లమ్ వల్ల హార్ట్ రేట్ ఇరెగ్యులారిటీస్ వల్ల కార్డియా అరెస్ట్ అయితే ఇంకా అయితే డాక్టర్ గారు అయితే అంటే ఒకవేళ టైం కి ఇంటర్వెన్షన్ చేయగలిగినప్పుడు ఆర్ సిపిఆర్ అంటారు కదా కార్డియో పల్మినీ సిపిఆర్ చేయగలిగిన టైమ్లీ అవసరం పడితే ఒకవేళ హార్ట్ ఎక్కువ ఉందంటే అంటే గుండె వేగం పెరిగిందంటే షాక్ ఇవ్వడం అంటే వేరే కారణాలకి మనం టైం కి ఇంటర్వెన్షన్ చేయగలిగితే అప్పుడు కార్డియాక్ అరెస్ట్ నుంచి బయటపడచ్చు పేషెంట్ కానీ మళ్ళీ అటాక్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి అయితే డాక్టర్ గారు హార్ట్ అటాక్ వచ్చే ముందు కొన్ని లక్షణాలు కనిపిస్తాయి అంటారు అట్లాంటి లక్షణాలు అంటే ఏంటి అసలు హార్ట్ అటాక్ ని ఎలా గుర్తించాలి మనం గుర్తించలేకపోయామే అనుకోవచ్చా మేబీ వాళ్ళు లేట్ గా వెళ్ళుండొచ్చు ఇంకొకటి ఏంటంటే యంగర్ ఏజ్ లో వాళ్ళకి ఫస్ట్ డౌట్ రాదనమాట ఇది గుండె నొప్పి అని గ్యాస్ట్రైటిస్ అనుకోని ఇగ్నోర్ చేస్తారు చాలా మంది కోమార్బిడిటీస్ అంటే డయాబెటీస్ లేదు కూడా ఇండైరెక్ట్ సైన్స్ ఆఫ్ హార్ట్ అటాక్ అనమాట సో చాలా మందికి అదే వాళ్ళకి రాత్రి లేస్తారు వాళ్ళు ఇంపార్టెంట్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్స్ లో అవుతాయి హార్ట్ అటాక్స్ ఎక్కువ బిట్వీన్ త్రీ టు ఫోర్ ఏఎం ఎందుకంటే అప్పుడు మనకు బాడీలో సింపథెటిక్ సిస్టమ్ ఒకటి ఉంటది అది హైయెస్ట్ పీక్ లో ఉంటది యాక్టివిటీ అప్పుడే హార్ట్ రేట్ బ్లడ్ ప్రెషర్ అన్ని ఎక్కువ ఉంటాయి అప్పుడే అటాక్స్ వస్తాయి సో ఆ టైంలో ఏదో అన్ఈజీనెస్ గా గ్యాస్ట్రిక్ డిస్కంఫర్ట్ అనుకోని అనుకోండి బెటర్ టు గెట్ కన్సల్ కన్సల్టేషన్ ఎర్లియర్ నడిచినప్పుడు చెమటలు ఎక్కువ రావడము బరువు ఎక్కువ అనిపించడం కూర్చోడానికి అంటే కూర్చున్నప్పుడు తగ్గడం అనేవి అన్ని కార్డియాక్ సింటమ్స్ అనమాట అటాక్ సింప్టమ్స్ మేము చూస్తుంటాం ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత కూడా వస్తారు అంటే వాళ్ళకి తెలియక ఇది గుండె నొప్పి అని తెలియక లేట్ గా వస్తారు ట్వెల్వ్ అవర్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అప్పటికి ఆల్రెడీ డ్యామేజ్ అవుతుంది మనం మేము స్టెంట్ వేసినా సమ్ కొందరికి ఏమవుతుంది ఆ స్కార్ ఏదైతే ఉంటుందో కండ్రంలో దాని వల్ల హార్ట్ రేట్ పెరుగుతది విటి అంటారు వీటీ వచ్చిందంటే డిఫికల్ట్ సేవ్ ఖచ్చితంగా డాక్టర్ గారు సో హార్ట్ ఇష్యూస్ రాకూడదు హార్ట్ హెల్దీగా ఉండాలంటే సో మన సెప్టెంబర్ చాలా డాక్టర్ గారు ఒక ఏం చెప్తారు ముఖ్యంగా మీ కంట్రోల్ ఉన్నవి అంటే ఒబిసిటీ తగ్గించాలి మీకు తెలిసిన వాళ్ళు కూడా ఒబిజు ఉన్నారు మీరు కూడా ఒబిజు ఉన్నారు అంటే చాలా యాక్టివ్ గా దాన్ని కంట్రోల్ చేయడానికి వేరే వేరే ఐ మీన్ రకాలు ఉన్నాయి వన్ ఇస్ ఎక్సర్సైజ్ రెగ్యులర్ ఎక్సర్సైజ్ థర్టీ మినిట్స్ పర్ డే ఫైవ్ డేస్ ఇంకొకటి ఏంటంటే డయట్ లో ఫ్రైడ్ ఫుడ్ వేపుడ్లు తగ్గించాలి పచ్చళ్ళు అప్పుడు అన్ని కంట్రోల్ లో ఉండాలి ఫ్రూట్స్ వెజిటబుల్స్ అండ్ నట్స్ ఎక్కువ తీసుకోవాలి అండ్ మన బిఎంఐ అండ్ బాడీ మాస్ ఇండెక్స్మల్ ఏజ్ ఎయిటీన్ పాయింట్ ఎనీథింగ్ మీకు స్ట్రెస్ రిలీవ్ మ్యూజిక్ అవ్వచ్చు మూవీ అవ్వచ్చు వాకింగ్ అవ్వచ్చు ఎనీథింగ్ బట్ అవుట్ సమ్ టైమ్ ఫర్ స్ట్రెస్ రిలీఫ్ అండ్ వెరీ ఇంపార్టెంట్ స్మోకింగ్ మేము చాలా మంది నిన్న రాత్రి కూడా ముప్పై తొమ్మిది సంవత్సరాల మేల్ పేషెంట్ వచ్చారు హార్ట్ అటాక్ తో స్టెంట్ వేసాము అండ్ ఈజ్ ఓకే నావ్ బట్ స్మోకర్స్ దే ఆర్ మోస్ట్లీ స్మోకర్స్ సో అండ్ స్మోకింగ్ అదే మళ్ళీ మోడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ మన కంట్రోల్ లో ఉన్నాయి ఎన్ని సిగరెట్స్ తాగొచ్చు అని అడుగుతారు సిగరెట్ రెగ్యులర్ ఇస్ నో పర్మిసిబుల్ లిమిట్ ఆఫ్ స్మోకింగ్ అండ్ ఆఫ్ రెండేళ్ళు తర్వాత అంటే స్మోకింగ్ మానేసిన రెండేళ్ల తర్వాత రిస్క్ ఎంత తగ్గుతుందంటే ఎప్పుడు సిగరెట్ ముట్టుకునే వాళ్ళకి అంత సేమ్ రిస్క్ కమ్స్ డౌన్ సో మచ్ సో స్టాప్ స్మోకింగ్ అండ్ బీపీ షుగర్ కొలెస్ట్రాల్ ఉన్న పేషెంట్స్ రెగ్యులర్ చెకప్స్ లో ఉండి రెగ్యులర్ గా డాక్టర్ తో టచ్ లో ఉండి అవన్నీ కంట్రోల్ లో పెట్టుకుంటే హార్ట్ ఇస్ ఫైన్ డాక్టర్ గారు కోవిడ్ వచ్చి తగ్గిన వాళ్ళు చాలా సివియర్ గా కోవిడ్ వచ్చి తగ్గిన వాళ్ళలో ఈ రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది అనేది ఒకటి వినిపిస్తూ ఉంది దీనిలో నిజం ఎంత మరి అలాంటి వాళ్ళు ఎలాంటి చెకప్స్ అనేవి చేయించుకోవాలి ఒకసారి చేయించుకోవాలి చాలా చక్కగా చెప్పారండి ఏ కొంచెం డిస్కంఫర్ట్ ఫీల్ అవుతున్నా ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్లాలని కోరుకుందాం డాక్టర్ గారు సో అక్కడికి వెళ్తే అది గ్యాస్ నొప్పి హార్ట్ పెయిన్ అనేది వాళ్ళు నిర్ధారణ చేస్తారు సో ఇలాంటివి జరగకుండా ఉంటాయి ఖచ్చితంగా టెస్ట్లు అనేవి చేయించుకోవాలి సో రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి లేకుండా చూసుకునే విధంగా మన లైఫ్ స్టైల్ అనేది డిజైన్ చేసుకోవాలని కోరుకుందాం డాక్టర్ గారు ధన్యవాదాలు ప్లీజ్ టేక్ కేర్